నమస్తే, welcome to our channel. A P liquor స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి సిట్ అధికారులు ఇటీవల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇంకా చాలా మంది ఇంట్లో సోదాలు చేసిన సంగతి తెలిసిందే. మరి మొత్తానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తిరుపతిలో కొన్ని వందల ఎకరాల భూములను కొన్నారని, అదేవిధంగా స్థిరాస్తి వ్యాపారం కూడా చేశారని చెప్పి సిట్ అధికారులు అయితే గుర్తించారు. అసలు ఈ లిక్కర్ స్కామ్ ఇంకా ఎక్కడి వరకు దారితీస్తుంది? మరో పక్కన చూసుకున్నట్లయితే సజ్జల భార్గవరెడ్డి ప్రమేయం కూడా ఉందని సిట్ అధికారులు గుర్తించారు. మరి రెడ్ శాండిల్ స్మగ్లర్ అయినటువంటి విజయానందరెడ్డి కూడా, వీళ్ళు ముగ్గురు మోహిత్ రెడ్డి, విజయానందరెడ్డి, అదేవిధంగా సజ్జల భార్గవరెడ్డి డైరెక్టర్గా పనిచేసిన ఆఫీస్ కూడా ఈ లిక్కర్ స్కామ్లో వెలుగులోకి రావడం ఇంకా ఎక్కడి వరకు దారితీస్తుంది? అసలు రేపో మాపో తాడేపల్లి ప్యాలెస్ తలుపు తడతారు అనుకునేటువంటి నేపథ్యంలో ఇటువంటి పేర్లన్నీ బయటికి రావడం, ఇంకా మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారా? ఎందుకంటే విజయానందరెడ్డి రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేశారు కదా, రెడ్ శాండిల్ స్మగ్లర్లో చిత్తూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండతోనే ఎక్కువగా జరిగింది అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏపీ లిక్కర్ స్కామ్ ఇంకెక్కడి వరకు దారితీస్తుంది? ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లోనే ఇదే చర్చనీయాంశంగా మారింది సార్. మరి రేపో మాపో తాడేపల్లి ప్యాలెస్ ని తలుపు తడతారు సిట్ అధికారులు అని చెప్పి అందరూ అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ విజయానందరెడ్డి కానివ్వండి, సజ్జల భార్గవరెడ్డి పేరు, ఇకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇద్దరు కలిపి వందల ఎకరాల భూములను కొన్నారని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని కూడా సిట్ అధికారులు గుర్తించారు. మరో పక్క చూసుకున్నట్లయితే ఇక్కడ ఇందులో కీలకంగా విజయానందరెడ్డి రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేసి ఆయన జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరామర్శకు వెళ్లారు. మరి మొత్తానికి రెడ్ శాండిల్ స్మగ్లింగ్ అనగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గుర్తొస్తారు అందరికీ. అంటే ఈ లిక్కర్ స్కామ్ లో కొడుకుతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారా అని చెప్పి కొందరైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు?
లిక్కర్ స్కామ్కి సంబంధించి మనం గత నాలుగైదు నెలల చర్చిస్తుంటే ఒక్కొక్క పేరు బయటికి వస్తున్న నేపథ్యంలో ఇది ఒక సీరియల్ని తలపిస్తుంది, ఒక సినిమాని తలపిస్తుంది. ఎందరు ఇన్వాల్వ్ అవ్వాలో అందరు ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఐర్ అనేది మనకు కనిపిస్తుంది. అంటే పెద్ద స్కామ్. అండ్ మనం అనుకోవడం ఏంటంటే సిట్ దర్యాప్తు పూర్తయిన తర్వాత వాస్తవాలు వెలుగులోకి వచ్చిన తర్వాత అసలు భారతదేశంలోనే ఇది ఒక పెద్ద స్కామ్గా నిలిచిపోయే అవకాశం ఉంది. గతంలో కేవలం నాలుగు వందల కోట్లు దీంతో కొన్ని మనం చూసుకుంటే బోఫర్స్ కుంభకోణం కానీ మిగతా కుంభకోణాలు మనం చూసుకుంటే టెలిస్కామ్, దీనికి సంబంధించి టూ జీ స్కామ్ చూసుకుంటే దీని ముందు అవన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపించే అవకాశం ఉంది. దేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా అతిపెద్ద స్కామ్గా నిలిచిపోయే అవకాశం కనిపిస్తుంది. మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి గుర్తించడం జరిగింది. మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం జరిగింది అనేది సిట్ ఆల్రెడీ గుర్తించడం జరిగింది. అందులో మూడు వందల కోట్లు ఎన్నికల ప్రచారానికి, ఎన్నికల అభ్యర్థుల ప్రచారానికి వినియోగించారు అనేది కూడా ప్రాథమికంగా వాళ్ళకు ఒక నిర్ధారణకు రావడం. కానీ మిగతా మూడు వేల మూడు వందల కోట్లు, మూడు వందల రెండు వందల కోట్లు ఏమయ్యాయి అనే దాని మీద ఇప్పుడు దర్యాప్తు ముమ్మరం చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఒక్కొక్కరుగా గతంలోనే సిట్టు బృందం అనుమానించింది, ఈ డబ్బులన్నీ ఎక్కడ పెడతారు. జనరల్గా రాజకీయ నాయకులు కానీ
అంటే ఈ కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు ఎవరు ఎంత ఏ వ్యాపారం చేశారు అని లెక్కలతో సహా బయట పెట్టే ఆ ఆలోచనలో ఉందా సార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఊరికే మూడు వేల ఐదు వందల కోట్లు కుంభకోణం జరిగిందని చెప్పి ఊరికే వదిలేస్తే కాదు, అది ఎక్కడ పెట్టారు, ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, దాని తర్వాత ఎప్పుడు కొన్నారు, అంటే లిక్కర్ కుంభకోణం జరిగిన తర్వాత ఏ సమయంలో కొన్నారు, ఎందుకంటే సడన్గా నీకు ఎక్కడి నుంచి వచ్చిన ఆస్తులు అనేది కూడా మనం నిర్ధారించాల్సిన అవసరం ఉంది. మనం చూస్తుంటాం, ఒకే ఒక రోజు మామూలుగా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు స్కూటర్ మీద సడన్గా కారు వచ్చేసరికి పక్కన వాళ్ళు అనుమానిస్తారు, ఇంత ఆస్తు సరే ఏదైనా భూములు అమ్ముకున్నారా, ఏదైనా ఎలా వచ్చిందని ఒక అనుమానం వ్యక్తం అవుతుంది. అలాంటి సందర్భంగా దాదాపుగా నీకు హైదరాబాద్లో కానీ, ఏపీలో కానీ, బెంగళూరులో కానీ వివిధ ప్రదేశాల్లో భూముల మీద ఎక్కువగా రియల్ ఎస్టేట్ ఎక్కడ పనికి వస్తుందంటే, ఈ స్థిరాస్తి వ్యాపారం ఎక్కడ పనికి వస్తుందంటే అక్రమ సంపాదనను సక్రమంగా చేయడానికి, దాన్ని వైట్గా మార్చడానికి ఇది పనికొస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇప్పుడు గుర్తించడం జరిగింది. అతను ఏ థర్టీ ఎయిట్గా ఉన్నారు, వాళ్ళ కొడుకు ఏ థర్టీ నైన్గా ఉండడం జరిగింది. అతన్ని గుర్తించినప్పుడు దాదాపుగా అతను అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో ఆరు కోట్లతోటి భూమి కొన్నారు, రెండు వందల అరవై ఎకరాల భూమి కొన్నట్టు. దాని తర్వాత దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చినట్టు. ఒకసారి రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మారిస్తే అది దాని పేరు కూడా వెంక వెంకటేశ్వర, ఆయన తిరుపతిలో ఉన్నాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి పేరు మీదనే దాన్ని, అంటే అక్రమ ఆస్తుల్ని కూడా దాని పేర్లను పెట్టుకునేటప్పుడు కూడా దేవుణ్ణి వదలట్లేదు. ఆ చిత్తూరు జిల్లా వాసండి వదలకుండా దాన్ని పెట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు ఇది గుర్తించింది, ఒక్కొక్కటిగా గుర్తించుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. మీరు చెప్పినట్టుగా మూడు వందల కోట్లు ఆల్రెడీ chevireddy bhaskar reddy ద్వారానే అభ్యర్థులకు అందడం జరిగింది. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భూములు కొన్నట్టు, అంటే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర మిగతా వాళ్ళకంటే ఎక్కువ ఉందా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కొంత కేటాయించారా? ఇక్కడ మూడు వందల కోట్లు అక్కడ, ఇక్కడ ఒక కొంత అమౌంట్ మిగతా వాళ్ళకి ఎంత కేటాయించి వివిధ పేర్లలో మనం చూసుకున్నట్టయితే వాళ్ళ పేరు మీద కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద, వాళ్ళ బినామీల పేరు మీద భూములు, ఆస్తులు, బంగారం ఇలాంటివి కొన్నట్టుగా.
సార్, మళ్ళీ ఈ భూములు ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇదంతా కూడా క్యాష్ రూపేనే జరిగింది, డిజిటల్ ఎక్కడా లేవు. మరి లిక్కర్ స్కామ్లో కూడా మనం మొదటి నుంచి చూసుకున్నట్లయితే ఇదే అంశం సార్, ఎందుకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు, ఓన్లీ క్యాష్ అని చెప్పి. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే వీళ్ళు కూడా ఈ వ్యాపారం ఏదైతే చేశారో క్యాష్. మరి ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏదైతే అంటున్నారో అసలు నా ప్రమేయం లేదు అని చెప్పి ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, మరి దీన్ని ఏ విధంగా ఆయన చెప్తుండొచ్చు?
ఖచ్చితంగా ఎవరైనా బ్లాక్ మనీని వైట్ చేసుకోవాలంటే true digital transaction, bank transaction ద్వారా వెళ్ళరు. వెళ్ళినట్టయితే అది ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాష్ ట్రాన్సాక్షనే. చాలా చోట్ల మనం వ్యాపారస్తులను కూడా చూస్తుంటాం, కొన్ని చోట్ల వాళ్ళు మనం ఫోన్పే, జీపే కొడతామంటే వాళ్ళు తీసుకోరు, వాళ్ళు ఖచ్చితంగా కూడా క్యాషే కావాలంటారు. దానికి కారణం ఏంటంటే క్యాష్ తీసుకుంటే వాళ్ళు లెక్క చెప్పే అవకాశం ఉండదు. డిజిటల్ ట్రాన్సాక్షన్ అయితే ఖచ్చితంగా కూడా నీకు IT IT వాళ్ళ దగ్గరికి ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మనం ఇప్పుడు అంతా కూడా పాన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కనెక్ట్ అయిన తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్ కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్ IT వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది. కాబట్టి దాని నుంచి జాగ్రత్త పడడానికి ఎక్కువ మంది దాన్ని క్యాష్ రూపంలోనే తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా అంటే దొరకకుండా ముందు నుంచి కూడా పకడ్బందీ ప్రణాళికగా లిక్కర్ స్కామ్ దొరకకుండా, నిజానికి ఒకవేళ కనుక వైఎస్ఆర్సీపీ కనుక మళ్ళీ అధికారంలోకి వచ్చినట్టయితే ఇవన్నీ కనప బయటికి వచ్చి ఉండేవే కావు. మరో ఐదేళ్ల పాటు దీన్ని అంటే కవర్ చేసుకునేవాళ్ళు, ఎక్కడో అక్కడ కవర్ చేసుకొని ఏం అంటే మాకేం తెలియదు, లిక్కర్ స్కామ్ ఏం జరగలేదు అనే ఒక లైన్ ఇచ్చే అవకాశం ఉండేది. కానీ వాళ్ళ దురదృష్టమో ఆ ఏపీ ప్రజల అదృష్టమో వాళ్ళ ప్రభుత్వం కూలిపోయి టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం వల్ల ఇవన్నీ బయటపడుతున్నాయని చెప్పొచ్చు. ఇవన్నీ ఎందుకంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే, తెలంగాణ లిక్కర్ స్కామ్ కంటే పెద్ద స్కామ్ జరిగిందని గతంలో ఆరోపణలు వచ్చినప్పటికీ వాటి ఆధారాలు రాలేదు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఉంది కాబట్టి అప్పుడు ఎలాంటి అసలు లిక్కర్ స్కామ్ అందరూ అసలు ఢిల్లీలో ఇంత పెద్ద స్కామ్, తెలంగాణలో కవిత ఇరుక్కుందా ఇవన్నీ అనుకున్నారు. కానీ అసలు అటు ఈ వైపు ఎవరు కన్నెత్తి చూడలేరు, ఏపీలో జరిగిందని కూడా ఎవరు నమ్మని కూడా నమ్మలేదు. కానీ ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ చూసిన తర్వాత అసలు ఢిల్లీ లిక్కర్ స్కాము అలాగే తెలంగాణది అసలు చర్చనీయాంశమే కాకుండా పోయింది. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున మనీ ట్రాన్స్ ట్రాన్సాక్షన్ జరిగింది, అంత పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించి సిట్ బృందం ఖచ్చితంగా కూడా ఆధారాలు సేకరించే పనిలో. మనం లిక్కర్ స్కామ్లో ఒక రాజకీయ నాయకులే కాకుండా మనం చూసుకున్నట్లయితే ఫ్యాక్షన్ లీడర్లు, ఫ్యాక్షన్ లీడర్లు అంటే మనం అవినాష్ రెడ్డి బెదిరించి వాళ్ళని లిక్కర్ బ్రేవరీస్లను బెదిరించినట్టు, ఇప్పుడు కొత్తగా విజయానంద రెడ్డి.
సార్, ఎగ్జాక్ట్ గా విజయానంద రెడ్డి పేరు బయటకి రాగానే అందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తుంది, ఈ స్కామ్ లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హస్తం కూడా ఉందా అని చెప్పి. ఎందుకంటే రెడ్ శాండిల్ స్మగ్లింగ్ లో విజయానంద రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు. అరెస్ట్ అయినటువంటి సమయంలో chevireddy bhaskar reddy వెళ్లి పరామర్శించారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండతోనే ఎక్కువగా చిత్తూరు జిల్లాలో జరిగింది అని కూడా చెప్తూ ఉంటారు. మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డితో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హస్తం కూడా ఉందంటారా?
ఖచ్చితంగా వాళ్ళిద్దరు తండ్రి కొడుకులే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహిత వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన వ్యక్తులందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గరి నమ్మకస్తులతోటే పని చేయిస్తుంటారు. కొంచెం తను అనుమానం వస్తే తల్లిని చెల్లినైనా దూరం పెట్టే స్వభావం ఉన్న జగన్మోహన్ రెడ్డి వేరే వాళ్ళని ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు కానీ లేకపోతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా అందరూ చాలా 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 దగ్గర వ్యక్తులు. ఒక Vijayasai Reddy కొంచెం దూరం జరిగిండు, ఎందుకు నేను ఇరుక్కోవడం అనే ఉద్దేశంతో, కానీ మిగతా వాళ్ళంతా కూడా ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తోటే ఇప్పుడు ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా అత్యంత సన్నిహితుడు. అత్యంత సన్నిహితుడు వల్ల వల్లనే తనకు తనకు ఎమ్మెల్యే టికెట్, వాళ్ళ కొడుకు ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు తను ఎంపీగా ఉండడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇవి ఇంకా మరి మరింతమంది ఈ డబ్బులన్నీ అసలు ఈ దీనికి మూల కారణం ఎవరు అనేది ఇప్పటివరకు సిట్ బృందం ఆ వైపుగా వెళ్తున్న సందర్భంగా మధ్య మధ్యలో ఈ నేమ్స్ అన్నీ వస్తున్నాయి. అటు స్మగ్లింగు, అవినాష్ రెడ్డికి సంబంధించిన బెదిరింపులు, ఫ్యాక్షనిజం, స్మగ్లింగు, అలాగే చూసుకున్నట్టే స్కాములు ఇవన్నీ కూడా ఇందులోనే ఇన్వాల్వ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా ఇది అంటే చరిత్రలో ఒక పెద్ద స్కామ్గా నిలిచిపోయే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి ఈ స్కామ్ చరిత్రలోనే ఒక పెద్ద కుంభకోణంగా మిగిలిపోయే అవకాశం ఉందని చెప్పి భరత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.